హాయ్ అందరికీ, welcome back to our channel JyothiTrends. ఇప్పుడు మనమైతే మనందరికీ ఉపయోగపడే గొప్ప ఔషధ గుణాలున్న ఏడు మొక్కల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అదేంటంటే చిన్న చిన్న హెల్త్ విషయాల్లో కూడా చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ మొక్కల ద్వారా మనమైతే కొంచెమైనా క్యూర్ అవ్వగలుగుతాం. ఇవి మన ఇంటి ఆవరణలోనే, మన ఇంటి పరిసరాల్లోనే పెంచుకునే మొక్కలు. ప్రతి ఇంట్లో కూడా ఈ మొక్కలన్నిటి ఉంటాయి. కానీ మీరు కూడా మళ్ళీ పెంచుకోవడానికైతే ట్రై చేయండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మొక్కల గురించి తెలుసుకోబోయే ముందుట మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ మొక్కలన్నీ మనం మన పరిసరాల్లో రోజు చూసే మొక్కలే. వీటిని ఈజీగా కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. గార్డెన్ లేని వాళ్ళు ఇంటి టెర్రస్ పైన కూడా వీటిని ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే వీటి ఔషధ గుణాలు కూడా ఎలా ఉన్నాయి, వీటిని ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఏడు మొక్కల్లో మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది తులసి మొక్క గురించి. ఈ తులసి మొక్క, ఈ తులసి ఆకులు, ఇవి చాలా ఔషధ గుణాలైతే ఉంటాయి. తులసి మొక్కను మన హిందూ సంప్రదాయంలో లక్ష్మీదేవిగా పూజిస్తారు. అదే అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఇంట్లో కూడా ఈ తులసి మొక్క అయితే ఉంటుంది. ఈ తులసి ఆకుల్ని నీళ్ళల్లో చేర్చి టీ చేసుకొని తాగితే జలుబు, దగ్గు, ఫ్లూ లాంటి ఎన్నో రోగాలకైతే ఇది నివారణ ఇస్తుంది. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బీపీ కంట్రోల్ కావడానికి ఈ క ఈ కషాయం చేసుకొని తాగితే చాలా మంచిది కూడా. తులసి ఆకుల్ని టీ లాగా మాత్రమే చేసుకొని తాగండి, నమిలి తినకూడదు. ఎందుకంటే నమిలి తిన్నప్పుడు ఆ తులసి ఎక్స్ట్రాక్ట్లో మెర్క్యూరీ ఉంటుంది కాబట్టి మన దంతాలు పాడయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం తాగే వాటర్ బాటిల్లో కానీ, మనం తాగే రాగి చెంబులో కానీ ఒక రెండు మూడు తులసి ఆకులు రోజు వేసుకొని తాగితే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. నోటి దుర్వాసన కూడా చాలా మట్టుకి తగ్గిపోతుంది. ఇక రెండవ మొక్క కరివేపాకు మొక్క. ఇది అందరికీ సుపరిచితమే. ప్రతి ఇంట్లో కూడా ఈ కరివేపాకు మొక్కనైతే కంపల్సరిగా పెంచుకోవాలి. కరివేపాకు అయితే దీంతో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. హెయిర్ గ్రోత్ కోసం దీన్ని వాడతారు. అలాగే హెయిర్ తెల్లబడకుండా కూడా దీన్ని యూజ్ చేస్తారు. ఇంకా హెయిర్ స్ట్రెంగ్త్ కోసం కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఈ ఆకుల పొడిని కానీ, లేకపోతే ఈ ఆకులతో చేసిన రసం కానీ, అలాగే కూరల్లో కానీ పప్పుల్లో కానీ దీన్ని యూజ్ చేయొచ్చు. డైరెక్ట్గా కూడా మనం కరివేపాకును నమిలి తింటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఒక హెయిర్ కోసమే కాకుండా స్కిన్ కోసం కూడా దీనిని ఉపయోగిస్తారు. ఇది తీసుకోవడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కరివేపాకు కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా బ్రెయిన్ పవర్ని కూడా పెంచుతుంది. అలాగే ఇది క్యాన్సర్ సెల్స్ని కూడా చంపేస్తుంది. ఇంకా ఈ కరివేపాకునైతే మనకి డైరెక్ట్ తినాలనిపించకపోతే చపాతీ పిండిలో వేసుకొని దీన్నైతే చపాతీ రూపకంలో కూడా మీరు తినొచ్చు.
ఇలాంటి కరివేపాకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ కరివేపాకునైతే కంపల్సరీగా మీ ఇంట్లో పెంచుకోండి. ఇక మూడవది మునగ చెట్టు, మునగ ఆకు. ఈ మునగాకు పాలకూర కన్నా ఇరవై ఐదు రెట్లు ఐరన్ అయితే ఉంటుంది. అలాగే vitamin C, vitamin E, vitamin B twelve, అలాగే పొటాషియం, విటమిన్ సి ఇలాంటి ఎన్నో పోషకాలున్న ఈ మునగాకునైతే అస్సలు వదలొద్దు. మీ ఇంటి ఆవరణలో తప్పకుండా ఈ చెట్టునైతే నాటుకోండి. దీన్ని పొడి రూపకంగా తీసుకోవచ్చు, అలాగే కషాయంలాగా, టీ లాగా చేసుకొని కూడా తాగొచ్చు. ఇలాంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకునైతే అస్సలు వదలకండి. మునగాకును గ్రీన్ టీ రూపకంలో చేసుకొని కూడా తాగొచ్చు. అలాగే మీకు డైరెక్ట్ తినాలనిపించకపోతే చపాతీ పిండిలో కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఇక నాలుగవది జామ మొక్క. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా పెంచుకోవాల్సిన మొక్కనైతే ఈ జామ మొక్క. విటమిన్ సి అధికంగా ఉండడం ద్వారా ఇది ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. అలాగే షుగర్ని కంట్రోల్కి తెస్తుంది, జీర్ణ వ్యవస్థని సరిచేస్తుంది. అలాంటి ఎన్నో ఔషధ గుణాలున్న ఈ జామాకు టీనైతే డైలీ తీసుకోండి. టీ రూపకంగా తీసుకోవచ్చు, అలాగే మీరు కషాయంలాగా చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇక ఐదవది తమలపాకు మొక్క. ఈ తమలపాకు అయితే ఎన్నో ఔషధ గుణాలైతే ఇందులో ఉన్నాయి. గుండె సంబంధిత వ్యాధులకైతే ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. తమలపాకుకి ఒక వెల్లుల్లి, అల్లం ముక్కని చేర్చి తినడం వలన గుండె సంబంధిత వ్యాధులకైతే చాలా పనిచేస్తుంది. అలాగే ఈ తమలపాకుని అలాగే చిన్న అల్లం ముక్కని వేడి నీటిలో వేసి కాచుకొని టీలాగా తాగడం ద్వారా మన జీర్ణక్రియనైతే మెరుగుపరుస్తుంది. అలాగే దగ్గు, జలుబు లాంటి ఇన్ఫెక్షన్స్ నుంచి దూరం చేస్తుంది. ఈ తమలపాకు తీసుకోవడం ద్వారా శ్వాసకోశ ఇబ్బందులైతే తొలగిపోతాయి. అలాగే మన చర్మ సౌందర్యాన్ని కూడా ఇది పెంచుతుంది. ఇక ఆరవది పారిజాత మొక్క. పారిజాత మొక్క కూడా ప్రతి ఇంట్లో కంపల్సరీ పెంచుకోవాలి. పారిజాత ఆకుల కషాయం మనకైతే కీళ్ళ నొప్పులకి, జ్వరానికి, దగ్గుకు, జలుబుకు చాలా బాగా పనిచేస్తాయి. పారిజాత ఆకుల్ని రెండు కానీ మూడు కానీ తీసుకొని అందులో రెండు రెండు గ్లాసుల నీళ్లు పోసి అవి ఒక గ్లాసుగా వచ్చే వరకు మరిగించి దాన్ని వడకట్టి తాగడం వలన జ్వరం నుంచి అయితే విముక్తి పొందుతాం. అలాగే పారిజాత పూలు శివుడికి చాలా ఇష్టమైనవి. ఇవి మీకు తెలిసే ఉంటుంది. ఇంత మంచి మొక్కనైతే అస్సలు వదలొద్దు. పారిజాత ఆకుల కషాయం దగ్గు, జలుబు, జ్వరంకే కాకుండా కీళ్ళ నొప్పులకి అలాగే హెడ్ఏక్కి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక చివరగా పుదీనా మొక్క. ఈ పుదీనా ఆకుల టీ అయితే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. జీర్ణ వ్యవస్థను సరిచేస్తుంది, నోటి దుర్వాసనని తీసేస్తుంది. అలాగే చిన్న పిల్లలకి జలుబు, దగ్గు చేసినప్పుడు ఈ ఆకుల రసాన్ని కొంచెం తాగించినచో వాళ్ళకి కొంచెం రిలీఫ్ వస్తుంది. అలాగే ఈ ఆకుల రసాన్ని గొంతు పైన కానీ చెస్ట్ పైన కానీ పిల్లలకు రాస్తే వాళ్ళకి శ్వాస కూడా చక్కగా ఆడుతుంది. జీర్ణ వ్యవస్థకి చాలా బాగా పనిచేసే ఈ పుదీనా మొక్క మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. కర్రీస్లో కానీ రైస్లో కానీ వాడుకుంటే చాలా చక్కటి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇవన్నీ మనం మన ఇంటి దగ్గర సులభంగా పెంచుకునే మొక్కలే. మన పూర్వీకులు మనకిచ్చిన సంపద. ఇలాంటి సంపదను వదిలేసి ఇంజక్షన్లని, ట్యాబ్లెట్లని వాటి వెంట తిరగకండి. ఎంతో కొంత ఆరోగ్యాన్ని ఇలాంటి టిప్స్తోని మీ ఇంటి దగ్గరనే మీరు సరిచేసుకోండి. ఇంత మంచిగా పనిచేసే ఈ మొక్కలు, ఈ మొక్కల్లో ఏ మొక్కలు మీ ఇంటి వద్ద నాటారో, మీ ఇంటి వద్ద ఉన్నాయో కామెంట్ రూపంలో తెలపండి. ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. అందుకోసమని ఇలాంటి మొక్కలైతే మన ఇంటి ఆవరణలో తప్పకుండా పెంచుకోండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.